నమస్కారం, నేను మీ doctor Sharath Babu Neelagiri, joint replacement surgeon in Hyderabad. ఈరోజు షోల్డర్కి సంబంధించి shoulder replacement surgery ఎవరికి అవసరం పడుతుంది, ఎప్పుడు చేస్తామనేది డిస్కస్ చేద్దాం. షోల్డర్ రీప్లేస్మెంట్ మనకు మోకాల మార్పిడి ఇంకా తుంటి మార్పిడి శస్త్రచికిత్సలాగా షోల్డర్ మార్పిడి, షోల్డర్ రీప్లేస్మెంట్ కూడా కొన్ని కండిషన్స్లో చేస్తాం. అవి ఎలా అంటే, ఎవరికైతే ఈ మోకాళ్ళు తుంటిలాగా అరుగుదల ఎవరికైతే స్టార్ట్ అవుతుందో, చాలా రేర్గా షోల్డర్లో అరుగుదల మనం చూస్తూ ఉంటాము. ఈ భుజంలో అరుగుదల అంటే భుజంలో కూడా ఆ జాయింట్ స్పేస్ తగ్గిపోయి కార్టిలేజ్ వేర్ అండ్ టేర్ పెరిగి మూమెంట్స్ వల్ల రాపిడి ఎక్కువ అవడం వల్ల నొప్పి, మూమెంట్ రెస్ట్రిక్షన్స్ ఇవన్నీ పెరిగిన వాళ్ళకి షోల్డర్ రీప్లేస్మెంట్ ఆప్షన్ అనేది మనం అడ్వైస్ చేస్తాం. ఇలాగే షోల్డర్ రీప్లేస్మెంట్కి ఇంకా వేరే ప్రధానమైన కారణం ఏంటంటే ఫ్రాక్చర్స్ లోపల ఈ ప్రాక్సిమల్ హ్యూమరస్ ఎప్పుడైతే కమ్యూనిటెడ్ ఫ్రాక్చర్, 4 పార్ట్ ఫ్రాక్చర్ అంటాం, చాలా కమ్యూనిషన్ అయ్యి దాన్ని నార్మల్గా ఫ్రాక్చర్ని ఫిక్స్ చేయడానికి వీలుగా లేనప్పుడు shoulder replacement surgery చేస్తామన్నమాట. ఈ షోల్డర్ రీప్లేస్మెంట్లో రెండు రకాలు ఉంటాయి. Normal total shoulder replacement, reverse total shoulder replacement అనేది. నార్మల్ టోటల్ shoulder replacement అంటే మనకు భుజంలో ఉన్న కండరాలన్నీ బాగా ఉన్నాయి, ప్రాబ్లం లేదు, ఎటువంటి ఇష్యూ లేదు కండరాలలో అన్నప్పుడు normal total knee replacement surgery, shoulder replacement surgery advise చేస్తాం. రివర్స్ టోటల్ shoulder surgery అనేది ఎవరికైతే భుజంలో ఈ రొటేటర్ కఫ్ మజిల్స్ అంటాం, సూప్రాస్పైనేటస్, ఇన్ఫ్రాస్పైనేటస్ మజిల్స్ బాగా చిరిగిపోయి వాటిని రిపేర్ చేయడానికి కూడా వీలు లేకుండా ఉన్నప్పుడు ఈ రివర్స్ shoulder replacement అనేది సర్జరీ చేస్తామన్నమాట. ఈ రివర్స్ షోల్డర్ రీప్లేస్మెంట్ ద్వారా ఏంటి అంటే ఈ డెల్టాయిడ్ మజిల్ వల్ల వాళ్ళ మూమెంట్స్ అన్నీ అంతకుముందు ఎలా చేస్తున్నారో అలాగ చేయడానికి వీలుగా ఉంటుంది. ఈ షోల్డర్ పెయిన్ స్టార్ట్ అయినప్పుడు ప్రధానంగా ఎక్స్రే చేస్తే కనుక మూమెంట్స్ ఎప్పటికైతే తగ్గాయి, మూవ్ చేస్తుంటే రాపిడి ఎక్కువైతే సౌండ్స్ వినబడుతున్నాయంటే కనుక ఎక్స్రేలోనే మనకి ఆర్థరైటిస్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. దానికి అనుగుణంగా షోల్డర్ రీప్లేస్మెంట్ ప్లాన్ చేసినప్పుడు కండరాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఒక ఎంఆర్ఐ చేసి నార్మల్ టోటల్ నీ షోల్డర్ రీప్లేస్మెంటా లేకపోతే రివర్స్ షోల్డర్ రీప్లేస్మెంట్ చేస్తామనేది నిర్ధారించవచ్చు.